ఓకే, నేను చిట్యాల మండలం చల్లర గ్రామం చెందిన ఒక డ్రైవర్గా పనిచేస్తున్నా. నా ఆరోగ్యం బాగాలేక నేను డ్రైవర్ చేస్తున్న టెంపరీగా వ్యాన్ డ్రైవర్ కావాలని నన్ను తీసుకెళ్ళిండు సూరబ్ రాజు. అది దొంగ బియ్యం కొడతాయని నాకు తెలియదు. ఆ బియ్యం తీసుకోపోతుంటే పోలీసులు ఆపితే నేను సిఐకి, ఎస్ఐకి, డిఎస్పికి లంచం ఇస్తానా, నా ఆత విక్తారా, ఏం చేస్తారా అని చెప్పి నాలుగు సంవత్సరాల కింద ఇది జరిగింది. మొన్న ఒక మూడు నెలల కింద ఈ కేసు మూవ్ అయింది. దీని విషయం నేను నాకు ఇప్పటికీ పేసులో తిరగడానికి నాకు ఇబ్బంది అవుతుంది. నాకు తిండి లేక నేను కూలీకి పోతే నేను బతకడానికి నాకు ఇబ్బంది. అలాంటి దానికి నన్ను కేసులు ఇరికిచ్చి నువ్వు ఏం చేస్తావని నా పరిస్థితి ఏందని నేను అడగడానికి తాత బుచ్చని అడగడానికి పోతే వాళ్ళ ఇంటికాడ కూర్చొని నేను మాట్లాడుతా అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ కోడలతో మాట్లాడుతా అంటే ఈయన ఒక పది మందిని తీసుకొచ్చి నా మీద అటాక్ చేసి కొట్టడానికి కొట్టిండు నన్ను తీసుకొచ్చి. ఆ విషయంలో నేను ఏంది మన పరిస్థితిని అడిగినా అంతే, అడిగిన దానికి మాత్రమే నువ్వు ఏం బిక్తావురా ఎస్ఐ సిఐ గానికి నేను లంచాలు ఇస్తానా, నువ్వు ఏం బిక్కుంటావురా అని నా మీద అటాక్ చేసి కొట్టిండు నన్ను.
అంటే మీరు ఎప్పుడు ఆయనకు డ్రైవర్గా పనిచేసిండ్రు?
నాలుగు సంవత్సరాల కింద టెంపరవరీగా నేను డ్రైవర్గా పోయినా వ్యాన్ మీద.
ఓకే, నాలుగు నాలుగు సంవత్సరాలు
ఆ దొంగ బియ్యం కొడతానని నాకు తెలియదు.
నాలుగు సంవత్సరాల క్రితం మీరు పనిచేస్తే
ఇప్పుడు ఆ కేసు మూవ్ అయింది. ఇప్పుడు
ఏం మూవ్ అయింది, ఏం జరిగింది?
ఆ కేసు ఆయన ఎస్ఐఆర్కి ఏమి ఇచ్చిండో ఏమో, ఆ బియ్యం ఆయన ఉంటాడు కదా ఏ
నాలుగు సంవత్సరాల క్రితం మీరు ఆయనకు డ్రైవర్గా పనిచేసారు. చేసిన తర్వాత ఇప్పుడు ప్రాబ్లం ఏంటి మీది?
ఇప్పుడు మా కేసు మూవ్ అవుతుంది. ఇప్పుడు ఆ కేసు అప్పుడే అయిపోయింది అన్నావు, ఇప్పుడు కేసు గురించి ఏందని అడగడానికి పోయినా
అంటే మీరు డ్రైవర్గా పోయినప్పుడు మీ మీద పోలీసు వాళ్ళు కేసు చేస్తే ఇప్పుడు మూవ్ అవుతుంది.
ఏది లేదని
సో మూవ్ అయినప్పుడు
కేసులో తిరుగుతున్నాం.
పేషీలో తిరుగుతున్నారు.
అది ఏందని అడగడానికి పోతే నా మీద అటాక్ చేసి కొట్టడానికి పోయి నువ్వు ఏం బిక్కుంటావురా డిఎస్పీ ఎస్ఐకి సిఐకి నేను లంచం ఇస్తా, లంచం నీ ఇష్టం ఉన్న కాడ దిక్కున్న కాడ చెప్పుకోపోరా అని బెదిరించి నన్ను కొట్టిండు.
ఓకే, గతంలో ఆయన బియ్యం మాఫియా చేసేది, బియ్యం
దందా
దందా చేసేది. ఈ ఓకే,
ఆ దందా చేసేది మాకు తెలియదు. ఖాళీ డ్రైవర్ కావాలంటే డ్రైవర్గా నేను పోయిన టెంపరీగా అంతే, కూలీగా.
ఆహా, అప్పుడు చేసారు. మరి ఇప్పుడు ఏమైనా చేస్తున్నాడా?
ఇప్పుడు అదే దందా చేస్తాను మళ్ళీ, అదే దందా చేస్తాను.
ఇప్పుడు చేస్తున్నాడా? మీకే తెలుసు.
ఆయన దందా చేస్తాను, మేము చూస్తాను. ఈ ఊళ్ళకి వెళ్ళి కూడా పోతాను, బియ్యం కొంటాడు చేస్తాను అంత వ్యవస్థ అంతా.
అచ్చా,
అది
మరి ఇంత బియ్యం దందా చేస్తా అంటే
ఎవరు మీ అధికారులకు నేను లంచాలు ఇస్తానా, ఎస్ఐ సిఐకి వాడెవరు మన అనడానికి, ఎస్పీకి ఇస్తానా, లక్ష లక్షలు ఇస్తానా, నువ్వేం బిక్తావురా నన్ను.
అంటే ఇప్పుడు గతంలో మీరు డ్రైవర్గా పనిచేసినప్పుడు ఇప్పుడు కేసు మూవ్ అవుతుంది కాబట్టి మీకు ఖర్చులు కట్టేయమంటారు.
అది
అసలు ఏది మీరు
ఖర్చులు నా ఖర్చులు కాకుండా నా మీద కేసు ఎందుకు, నేను చేయని దానికి నాకు నేరం ఎందుకు?
ఇప్పుడు మీకు కేసు అవుతుందా?
నాకు మీద కేసు అయింది ఆల్రెడీ. కేసుకు నేను పోవడానికి నాకు కారణం ఏంది? నేను నీతో పది రూపాయలు లాగబడ్డానా?
ఓకే, మీరు గతంలో డ్రైవర్గా మీ మీద కేసు జరిగింది.
అప్పుడే అయిపోయిందని చెప్పిండ్రు కేసు. అప్పుడే అయిపోయింది, నాలుగు సంవత్సరాల కింద కేసు అయిపోయింది. అప్పుడు ఇప్పుడు ఎక్కడిది కేసు మళ్ళీ నాకు?
కేసు అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు బనాయిస్తారు కదా, అంటే మీరు గతంలో చేసిన దాని కొరకే కదా పోలీసు వాళ్ళు చేసేది.
అవు అప్పుడే నాలుగు సంవత్సరాల కింద అయిపోయిన కేసుకు ఇప్పుడు నాలుగు సంవత్సరాలకి ఇప్పుడు వచ్చి కేసు మా నీకు బియ్యం దందా చేసినావు, అది చేసినావు, నీ మీద కేసు ఉన్నది అంటే బియ్యం దందా చేసినోడు తిన్నోడు వేరు, అట్టిగా బలయ్యేటోడు వేరు.
అంటే ఇప్పుడు మీకు ఏమన్నా పోలీసు వాళ్ళు సమాలు తయారు చేసిండ్రా లేకుంటే?
సామాన్ జారీ చేసిండు వాళ్ళకు పోలీసు వాళ్ళు వచ్చి. అత్త మేము కోర్టు పోయినాం, మేడం దగ్గర పోయినాం, షూరిటీని తెచ్చుకోమన్నది మేడం.
ఓకే ఓకే
సూరిటీని లాయర్ని పెట్టుకో బాబు అన్నది.
ఓకే,
అయితే మేము చేయని దానికి ఎందుకు ఈ బాధపడని మా అది మా బాధ.
మీరు చేసిరు కేసు అయ్యారు అంటే మీరు ఈ ఖర్చులు ఏదో ఆయన భరించమంటున్నారా లేకుంటే అసలు ఏంది మీ ప్రాబ్లం ఏంది?
చేయని దానికి మాకు ఎందుకు ఈ రిస్క్ అని, మా కేసు లేకుండా ఉంటే అయిపోయాయి. నువ్వు వేసుకో కేసు, నువ్వు వేసుకోవాలి కేసు, మా మీద కేసు ఎక్కడిది, నువ్వు చేసుకోవాలి దందా చేస్తాడు, నువ్వు నీ మీద కేసు వేసుకోవాలి.
చివరిగా మీరు చెప్పేది ఏంటిది అధికారులకు కానీ లేకుంటే మీ అభిప్రాయం?
ఇప్పుడు అధికారులు అందరికీ నేను లంచం ఇచ్చుకుంటున్నా, ఏం బిక్కుంటావో బిక్కో పోరా అంటాడు. నీ ఇష్టం ఒకటి చెప్పుకోపోరా, నా కేసు లేకుండా ఉంటే అయిపోయాయి.
మీకు మీకు ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటారు?
నాకు ఏ అది నాకు కావాల్సిన న్యాయం అది. అది నన్ను కొట్టినందుకు నా మీద కేసు లేకుండా నాకు అది ఒకటి అయితే చాలు. నాకు ఆయన పైసలు వద్దు, నాకు కథ వద్దు.
ఎవరెవరు కొట్టారు, ఎక్కడ కొట్టారు, ఏం మొత్తం
రాజు జూకలు ఊళ్ళే జూకలు ఊళ్ళే తాత బుచ్చయ్య కాడ నన్ను ఇగో ఇవన్నీ ఇగో ఇదంతా కొట్టిండ్లు. ఇగో ఇవన్నీ ఇగో ఇదంతా ఇక బట్టలు ఇప్పించి మొత్తం బట్టలు కూడా ఊసిపోయినాయి అక్కడ.
వెనక పెట్టరా? ఎవరెవరు కొట్టారు
ఈ రాజు ఎవరు రంగయ్య పిల్లట సీను వీళ్ళు ఒక పది మంది, వాళ్ళ పేర్లు మనకెట్లా తెలుస్తుంది వాళ్ళు ఎవరు అనేది. అది
అంటే కొట్టి
కొట్టి నన్ను నువ్వు ఏం బిక్కుంటావు బిక్కోరా, ఎస్ఐ డిఎస్పికి ఎస్ఐ వాళ్ళకు బొచ్చాడు పది ఎత్తారన్న అతను ఏం బిక్కుంటావు బిక్కోపోరా అన్న.
ఒక చివరిగా మీకు న్యాయం ఏం జరగాలంటే
నా కేసు లేకుండా ఉంటే అయిపోతుంది నాకు. నాకు ఏది వద్దు, కేసు లేకుండా ఉంటే నాకు అది చాలు, అదే సంతోషం.
అంటే సమయం ఇప్పుడు మీకు ఖర్చు
వాడు కేసు వేసుకోవాలి, నాకు సంబంధం లేదు. వాడు తినేటోడు వాడు చేసేటోడు వాడు దందా. అటన్ని బలి చేస్తే ఉన్నాయి, పేదోని బలి చేస్తే ఉన్నది అలా.
మీరు గతంలో నాలుగు సంవత్సరాల క్రితం చేశారు కానీ ఇప్పుడు మీకు సంబంధం లేదా?
నాకు ఎలాంటి సంబంధం లేదు. అది ఆ సంబంధం కాదు. నన్ను నా ఇంట్లోకి నా కొడుకే రానియాడు ఇంట్లోకి అలాంటి పని చేస్తే.
ఏంది మీ ఇప్పుడు లాస్ట్కు మీకు ఎలాంటి న్యాయం జరగాలి
నాకు వాళ్ళ మీద కేసు కావాలి నన్ను కొట్టినందుకు. ఎందుకంటే నేను చేయని నేరానికి నా మీద వాళ్ళ నేరం మోపిండ్లు. అలాంటి నాకు ఎలాంటి అవసరం లేదు. ఇగో దెబ్బలు కూడా తాకినాయి, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు కింద ఒరిచ్చి నన్ను ఆడగొట్టిండ్లు. చాలా ఘోరంగా అంటే ఘోరంగా. ఇగో ఇదంతా దెబ్బలు బాగా అయిపోయినాయి, నడివే అంత పరిస్థితి కూడా లేకుండా సరిపోయింది అక్కడ. వాళ్ళ మీద నాకు కేసు కావాలి, సరైన న్యాయం జరగాలి. అది
అంటే ఆయన మీ ఆయన తరపున ఎవరన్నా పొలిటీషియన్స్ కానీ లేకుంటే ఎవరన్నా కానీ ఎవరన్నా ఇన్వాల్వ్.
పొలిటీషియన్స్ వాళ్ళ లీడర్లు అందరూ అందరు నా చెప్పు అందరు నా చెప్పు చేతులు ఉన్నారు. నేను ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా వింటారు అని పుణ్యానికి లచ్చలు లచ్చలు పడేస్తున్న వాళ్ళకు నువ్వేమని రా, నువ్వు ఏం బిక్తావురా అని నా మీద అటాక్ చేసిండు. అట్లా అనుకుంటా నీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకోపోరా, నువ్వు ఏం బిక్కుంటావు బిక్కపో అని. అది అధికారులు అంతా నా చేతుల్లో ఉన్నారు, నువ్వేం చెప్తావురా నన్ను? పోలీసు వాళ్ళు వాళ్ళు బియ్యం దందా చేసేటోళ్ళు, బియ్యం డిఏలు గిఏలు వాళ్ళంతా నా చేతులు ఉన్నారు. నువ్వేం చెప్తావురా దందా, నా ఆత బిక్తావరా? ఇక్కడ వరంగల్ నుంచి వెళ్ళి మామనూరు కాంచెలు ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో పట్టుకొస్తా, నువ్వేం బిక్తావురా నా పట్టుకున్నాను.
సో చివరిగా ఇప్పుడు ఇప్పుడు మేము
న్యాయం జరగాలి సార్. మాకు కావాల్సింది ఏంటంటే వాళ్ళు నన్ను ఎందుకు కొట్టిండ్లు, దేనికోసం కొట్టిండ్లు, కావాల్సింది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
ఇరికిచ్చి నన్ను బలి చేసుడు ఎందుకు? ఇదైనా సరైన కరెక్టా కాదా అని వాళ్ళు కూడా తెలుసుకోవాలి పరిస్థితి ఏందనేది. ఒక వాడు వచ్చి కూలికి వచ్చిండు, వాని మీద నైరం మోపితే వాడు ఎట్లా రిలీజ్ అయింది, నీ వ్యాన్ ఎట్లా రిలీజ్ అయింది, నువ్వు ఎట్లా తిన్నావు, నువ్వు ఏమైనా చచ్చింది,
ఇప్పుడు ఆయన బియ్యం దందా అనేది ఒక చట్ట వ్యతిరేక కార్యక్రమం కదా, మరి అలాంటప్పుడు మీరు ఎట్లా డ్రైవర్గా పనిచేశారు?
నాకు తెలియదు అది. నాకు తెలియదు. ఒక డ్రైవర్ కావాలంటే డ్రైవర్ కావాలంటే పోయినాం, దంద చేస్తాడు ఇది చేస్తాడని మాకు తెలియదు. డ్రైవర్గా చేస్తానని నేను ఖాళీ డ్రైవర్ లేడంటే పోయినా అంతే తప్పించి కానీ బియ్యం దంద చేస్తాడు ఇది చేస్తాడని మాకు తెలియదు. ఏంటంటే ఖాళీ పొట్టకూటి కోసం తిరగడానికి పోయినాం అంతే తప్పించి కానీ అది
ఎస్, అది చెప్పండి, ఎందుకంటే మీరు అప్పుడు
పొట్టకూటి ఐదు వందలు ఆయన ఇచ్చేది ఐదు వందలు, ఇరవై నాలుగు గంటలు పని చేస్తే ఐదు వందలు. అదైనా నేను కూడా పోకపోదు అనుకోకుండా టైం మీద నా గాచారం మంచి లేక నన్ను నడివిరికి నేను ఇంటికాడ ఉండట్లా
ఈ ఈ మధ్యకాలంలో ఈ బ్రదర్ ఈ మధ్యకాలంలో కూడా మీడియాలో కూడా వస్తున్నది, వారం రోజుల నుంచి మళ్ళీ రారాజు చెలరేగిపోతున్నాడు మళ్ళీ అని చెప్పి వస్తున్నది కదా, మరి దాని మీద మీకు తెలుసా ఈ విషయం?
ఈయన చేస్తాను దందా మొత్తం నడిపిస్తాను ఇప్పుడు లగాంచి, నువ్వు ఏం చేస్తావు చేసుకోపోరా నడిపిస్తాను మొత్తానికి.
నిజమేనా ఇది
వరంగల్ దాకా మొత్తం ఏ మొత్తం నాదేరా, ఎస్పీ గిస్పీ మొత్తం లక్ష లక్షలు పడేస్తా, నువ్వు ఏం బిక్కుంటావు బిక్కోపోరా అంట. నీ ఇష్టం కూడా దిక్కున్న కాడ చెప్పుకోపో, రాజకీయ నాయకులు అందరు నా ఊళ్ళే, నువ్వు ఏం చేసుకుంటావురా?
అని దాడి చేయడం జరిగింది ఈరోజు.
దాడి చేసిండు నా మీద.
ఎవరన్నా మీకు ఇప్పుడు అంత దాడి చేసిన వాళ్ళు ఏమన్నా పేర్లు చెప్పగలుగుతారా?
వాళ్ళు ఎవరు నాది లేదు, నాకు ఆ ఊరు వేరే నా ఊరు వేరే, నా చల్లారేమో అని చూకోలే, మనకి ఎట్లా వెళ్తుంది? వాళ్ళు ఉన్నోళ్ళు ముగ్గురు, వాళ్ళు ఒక రంగయ్య పిల్లట, ఈ రాజు, సీను.
అంటే.